నేను కొడలతోనే సొరకాయలు తెంపుకొస్తున్నా చూడండి.
తెంపి ఏం చేసుడు వాటిని?
ఇటు ఉన్నాయి.
సంచి కాదు, నువ్వు ఒక కాడ కుప్పై.
ఓబా.
దా, అక్క దా. గుడ్డిదానా.
ఏడున్నది విన్ను?
దా.
ఆ?
దా అక్క, జల్రా, జల్రా, జల్రా.
నువ్వు గస పెట్టుకోవాలి.
ఆ, మూడు ఉన్నాయి. నేనైతే అక్క, దా అక్క. ఇదా అక్క.
విన్ను పోయి నువ్వు
ఒకటి ఉన్నాయిరా. ఇగో గిటు పట్టు, గిటు పట్టు. సరే, నేను గోతాను, గడు పోయి ఉడుపు.
ఎన్ని దొరికినాయి చెట్లను? మరి చెట్లను కోసారు మీరు సొరకాయలు కోయంగా. ఆ?
అక్క దావే తల్లి. ఇగో తాత. అటు సై. అటు సై సై. ఆ, పొట్టిదానా, ఇటు రావే.
ఇది నేను మూత పోయారు.
అబ్బా.
ఏం చేస్తానో చిక్కులు?
ఇగో.
ఇక్కడే. దూరం ఉంది. ఆ, అక్క దగ్గరనే ఉందిరా. ఇక్కడనే.
నువ్వు చెట్లను దొక్కుతావు విన్ను? ఆ?
తొక్కుతాయి.
గట్ల పోయాద్రి నాని, నీ చెయ్యి బిడ్డ.
తెలుసే.
ఎక్కడున్నది విన్ను?
ఇక్కడ ఉన్నాయి. మంచిగా చెప్తే అదేమో అక్కడ పోతా.
గిటెక్కడ పోతాను కీర్తి? ఇటు. నువ్వు అక్కడ దాట పోయిపో.
దా. గిట అక్క, గిట ఇక్కడ పెద్ద ఉన్నాయే.
నడు గిటువా, విన్ను దగ్గరకు పో.
ఆగే.
గోకుతాను ఏందమ్మా?
ఎన్ని ఉన్నాయి విన్నాడు?
ఓ బొచ్చడు ఉన్నాయి. ఇగో, ఇగో ఇక్కడ కుప్ప ఉంది.
కుప్పే ఉందా?
ఆ.
అక్క గోసుడు వస్తుందా?
ఇగో. ఆ, తాత.
అడే అడే అడే, నేను కోస్తా, నేను తెచ్చుకుంటాను.
విన్ను ఇచ్చేస్తా. ఏ ఇసిరాకు విన్ను, ఖరాబ్ అవుతాయి.
కుప్ప. ఒక కుప్ప అనిపించింది తల్లి.
ఇగో నీ ఎనుకోటి ఉన్నది విన్ను. దొడ్డికాయన చిన్నవి కోయకరా చిక్కులు.
ఇగో.
అంతే. ఇగో ఇగో గిది గోయి.
నాకు తెలుసు. నాకు అది మంచిగా, నేను మంచిగా ఉన్నట్టే పోతాను మంచిగా.
ఇగో ఈడోటి ఉన్నది. నేను కోయన్నా? ఇగో ఈడోటి ఉన్నది.
అప్పుడు నేను కొత్త. సరే, నాకు బ్లేడ్ ఇస్తాను. నాకు ఇది ఇస్తలేదా?
ఏమవుతుంది, ఆమె ఎత్తు ఇంకో నాలుగు కోసినాక ఇస్తుంది.
చూడు, కాలు కట్టేటట్టు వస్తాను మరి.
ఏ కాదు, ఏది విన్ను నీ సొరకాయ?
అవగాడు నీకు.
ఎన్నైనా విన్ను సొరకాయలు?
నేనే ఉంటా. పో, కోసుకో, బరి.
అలిగినావా కీర్తి?
సొరకాయ.
అగో ఏంటి సొర, అదేంటిది విన్ను?
మ్యాంగో.
మ్యాంగోనా అది?
మ్యాంగో టైప్ సొరకాయ.
మ్యాంగో టైప్ సొరకాయనా? అదేందా?
వేడితో పోతే 2 నిమిషాలు కూడా
ఒక చేత అట్లా పట్టుకొని కొయ్యాలి. అక్కకి ఇక కాదు, అక్కకి ఆ సొరకాయలు అక్కడ కుప్పేసి వస్తుంది.
గడ షాప్.
ఇగో విన్నుడ రెండు ఉన్నాయిరా.
ఇది ఎడ కుప్పేయాలి?
గిట్రా గిట్రా, ఇక్కడికి రా, గిట్రా కీర్తి, ఇక్కడ ఫుల్ ఉన్నాయి. ఇగో గిట్టు చూడు, ఇక్కడ ఫుల్ ఉన్నాయిదా.
నాలుగు బుట్ట పెడతారు.
ఇగో విన్నుకి ఎన్ని దొరికినాయి చూడురా.
ఏహే గిడ వేసిన అంటే
మరి ఆ లోపలైతే ఇన్ని అయితే అయిపోవా? ఆడయ్యా ఆడయ్య. మరి చెయ్యి దూరం పట్టు, నువ్వు చెయ్యి దూరం పట్టు. ఇక్కడే నన్ను ఆడే.
నీకు సొరకాయలు తెంపుడు వచ్చదా విన్ను? ఎన్ని అయినాయి సొరకాయలు తెంపుడు మరి? ఇక అయిపోయినాయిగా సొరకాయలు తెంపుడు.
కోకలు పొడుగు విన్ను, చిక్కులు కోకలు పొడుగు పోయి.
ఆయన విన్నాడు ఉన్నాయా? చిన్నదా పెద్దదా? నీకు దొరుకుతలేవా కీర్తి? నువ్వు ఎట్లా కొత్తాను సొరకాయలు?
దొరకాలి.
నన్ను దగ్గరికి నువ్వు ఆడే. ఇగో ఈడ రెండు ఉన్నాయి పోయి.
చెట్లు పోయకు,
అది పెద్దదేనా రా? చూపించు, అది చూపించు.
కోసుడు వత్తలేదా?
అది ఉండదు అది అన్నయ్య యోగి పోయి.
అరే చేతిలో పట్టుకోవాలి కదా. ఎన్ని కోసినావు, ఎన్ని కడి చేసినావు విన్ను?
ఈయన గిన్నె కాయలు పెట్టుకొని పిసమొకప్పుడు దానికి
నేను
తెలుసు కానీ
ఎన్ని 2 ఏ ఉన్నాయి కదా కీర్తి, నీకు దొరుకుతలేవా విన్ను?
దొరికింది.
అది చిన్నగా ఉంది, ఆ చిన్నది వద్దు, మెల్లగా వేయకు, చేతికి ఇవ్వాలి. ఇంకొకటి ఉంది.
నేనే ఇప్పటికి బాగా కోసిన, మీరేం కోసింది?
అక్క.
ఇక అలసందకాయలు అయితే అయిపోయినాయి.
వాళ్ళు
సొరకాయలు ఇప్పుడు అయిపోయినాయి.
నిన్ను ఒకరు వచ్చిండ్రు వాళ్ళకి.
అలసందకాయలు మనం వచ్చే అప్పటికే ఇలా అంత ఇదంతా తెంపిర్రు.
ఇవాళ తమ్ముడు వచ్చిండు, నిన్న అన్నగాళ్ళు వచ్చిండ్రు.
ఇగో ఇప్పుడు సొరకాయలు మాతో
ఒకరు నలుగురు వాళ్ళు మళ్ళీ.
అవునా, సొరకాయలు తెంపుడు అయిపోయిందా?
ఒక బత్త నిండింది. ఆడ
నీకు దొరుకుతలేవా విన్ను సొరకాయలు?
దొరుకుతాను కానీ ఇక్కడ వేసిన.
అయిపోయినాయా? అయిపోయినాయా ఇక తెంపుడు మొత్తం అయిపోయినాయా? అది చిన్నదే అది.
ఆ?
నీ కాలవనే
ఎంత పెద్దగా ఉన్నాయా చిక్కులు?
నాకన్నా చిన్నగానే ఉంటాయి.
ఆ?
గిరాల పొట్టి బుడింకాయ పోసింది. పొట్టి బుడింకాయ వాళ్ళు వేసింది. బుడింకాయ బుడింకాయ
మోతావు నువ్వు అయ్యగాయన్ని.
ఎన్ని సొరకాయలు అవి?
నాలుగు
నాలుగా? ఏం చేసాడు అయితే?
విన్నిటారా?
ఇది
ఎక్కడుంది?
ఇక్కడ అనిపించలేదా? తిక్కమ్మ
చిన్నవి కొత్తాను, పెద్దవి కోయాలి.
అది కూడా పెద్దది.
అవి అటు సైడ్ అవుతున్నాయి రా, అటు సైడ్ అవుతున్నాయి.
పెద్ద కాయ
విన్ను చెప్పకు మళ్ళీ వస్తుందని వీడు.
చెప్ప. విన్ను, నీ అంత సొరకాయలు అన్నీ అక్కనే కొత్త కట్ చేస్తుంది.
ఇంకా రెండు ఉన్నాయి ఆగే.
అవి తీసుకుపోయి అక్కడ ఇచ్చిరాపో, సంచులు వేసిరాపో.
నేను కొట్ట, నేను కొట్ట. ఏంటివే?
అవి కట్ చేసిండు.
ఇగో 20 రూపాయలు వచ్చినాయి. ఫోన్పే నాకు 20, మీకు 20. హలో.
కొయ్, గిటు గిట్టు ఉన్నది, పెద్దవి ఉన్నది, కట్ చేయి.
నువ్వు
ఇగో పెద్ద చిక్కులు గీడోటి ఉన్నాయిరా.
కోసిన
మరి పట్టుకరా, పట్టుకొచ్చి అక్కడ తాతకిచ్చేయి. నువ్వు కట్ చేసింది నువ్వే వేయాలి, ఎవరు కట్ చేసింది వాళ్ళు చేత్తో ఇవ్వాలి.
ఇగో ఇగో.
ఇంకొకటి ఇవ్వవు.
చాలా నాకు వేస్ట్ రావాలి బ్లడ్.
కింద పడేయద్దు.
అది ఆడికే పట్టుకుని పో, నేను ఒక విన్ ఇస్తాను.
విన్ను,
ఇప్పుడే దెబ్బ కథం అవుతుంది.
చెట్లు కొత్తానా సొరకాయలు కొత్తానా విన్ను?
విన్ను.
చెట్టు కాయను పట్టుకో, కింద పడుతున్నావేంది విన్ను?
పడకపోతే ఏం చేస్తారు?
సొరకాయ వస్తే కింద పడతారా? అయిపోయినా ఇక? విన్ను,
అయిపోలే.
నీ చెప్పులు కట్టుకున్నాయి.
అక్కడ ఇక మా సొరకాయలు అయితే గిన్నె నింపినాం.
ఏం చేసుడు ఇవన్నీ అమ్ముడేనా?
మీకు కావాలంటే లైక్ చేయండి, అప్పుడు ఇస్తాం.
అంతేనా? లైక్ చేస్తే ఇచ్చుడేనా? కామెంట్ చేయద్దా?
ఆ కామెంట్ కూడా.
అవునా, సరే బాయ్.
బాయ్.
ఇంకా తెంపేటివి ఉన్నాయా?
ఉన్నాయి, ఓ ఫుల్ ఉన్నాయి.
తెంపు, జల్దీ తెంపు.
బాయ్.
ఏమైంది? అయిపోయినాయి ఇక?
అవును కూడా అమ్మత్తా పెడుతుంది.
హాయ్ ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. బాయ్.